మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. తల్లిని ఏం కోరుకుంటాడు? అమ్మ ఆకలేసింది, అన్నం పెట్టు కావాలి. కానీ ఈ వ్యాధి గల పిల్లలు ప్రతి పదిహేను ఇరవై రోజులకి అమ్మ నీరసంగా ఉంది, అమ్మ ప్లీజ్ రక్తం ఎక్కించు, దీన్నే అంటారు తలసేమియా వ్యాధి. ఈ వ్యాధి జన్యుపరంగా తల్లిదండ్రుల నుంచి వచ్చే వ్యాధి మాట. ఈ వ్యాధి గల పిల్లలకి ఎర్ర రక్త కణాలు ఉత్పత్తి అవ్వవు. సో అందుకు ఈ రక్తదాత వల్ల ఈ పిల్లలకి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు జీవిత దానం అనేది జరుగుతుంది. సో ఈ రక్త కొరత వల్ల మనం వచ్చే పదకొండో తారీఖు అంటే ఆదివారం మన అప్సరా టాకీస్ దగ్గర రౌద్రదాతల కళ్యాణ మండపంలో జైన్ సేవా సమితి అలాగే మేఘనా హాస్పిటల్ అలాగే జాగృతి ఆధ్వర్యంలో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. సో అందరు రక్తదాతలు కోరేది ఏంటంటే ప్లీజ్ మీరు వచ్చి రక్తదానం చేయండి. ఇంకో విషయం ఏంటంటే ఇలా కంటిన్యూస్ బ్లడ్ ఎక్కించడం వల్ల ఈ పిల్లల్లో ఇనుము శాతం పెరిగిపోతుంది. ఈ ఇనుము శాతాన్ని కంట్రోల్ చేయకపోతే హార్ట్లోకి వెళ్ళి లివర్లోకి వెళ్ళి ఫెయిల్ చేస్తుందన్నమాట. సో దీని గురించి కాస్ట్లీ మందులు వాడాలి. అయితే గత పది సంవత్సరాల నుంచి జైన్ సేవా సమితి ఈ పిల్లలకి మందులు ఏర్పాటు చేయడం అలాగే బ్లడ్ ఏర్పాటు చేయడం అని జరుగుతుంది. అయితే దురదృష్టం ఏంటంటే ఎంత బ్లడ్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు. ఇప్పటి వరకు జైన్ సేవా సమితి అలాగే సంకల్ప్ ఫౌండేషన్ ఇలా గవర్నమెంట్ ఇలా డిఫరెంట్ సంస్థల ద్వారా ఇప్పటి వరకు పదిహేడు మందికి మనం బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేయించాం. దాంట్లో మనం పద్నాలుగు మందిని రక్షించగలం, ముగ్గురిని రక్షించలేకపోయాం. సో ఇంకో విషయం ఏంటంటే ఈ తలసీమియాని సంపూర్ణంగా అరికట్టాలంటే ఒక టెస్ట్ ఉంది, పెళ్ళికి ముందు చేయవలసిన టెస్టు. ఆ టెస్ట్ గురించి మన
వరల్డ్ థాలసీమియా డే మనం జరుపుకుంటున్నాం. ఈ థాలసీమియా డే ఎందుకు జరుపుకుంటున్నాం అంటే ఈ థాలసీమియా గురించి అందరికీ అవగాహన కల్పించడానికి, ఈ థాలసీమియా వచ్చిన పేషెంట్లకి, పిల్లలకి మంచి వైద్య సదుపాయం అందించడానికి, అంతేకాకుండా ఈ సేవా సమితి గత రెండు దశాబ్దాలుగా ఈ థాలసీమియా వ్యాధుల గురించి, వ్యాధిగ్రస్తుల గురించి చాలా ఎక్కువ సేవలు అందించారు. ప్రత్యేకంగా విక్రమ్ జైన్ చెప్పాలంటే దీంట్లో ముందున్నారు. వీరు వీరి ఆధ్వర్యంలోనే చాలా అంటే ఐరన్ టాక్సిసిటీ పెరిగిపోకుండా వాళ్ళకి కావాల్సిన వై మందులు కూడా జైన్ సేవా సమితి ద్వారా విక్రమ్ జైన్ గారు అందిస్తున్నారు. దీనికి మనం అందరం కూడా వీరికి కృతజ్ఞతలు చెప్పాలి. అలాగే కాకుండా మనం మనం ఏం చేద్దామంటే చర్చించుకున్నప్పుడు హీమోగ్లోబిన్ ఎలక్ట్రోఫోర్సిస్ అన్న టెస్ట్ టెస్ట్ చేయాల్సి వస్తుంది. ఈ హీమోగ్లోబిన్ ఎలక్ట్రోఫోర్సిస్లో ఏంటంటే హీమోగ్లోబిన్ రకాలు ఉంటాయి, హెచ్బిఏ వన్ అని, ఏ అని, ఏ టూ అని ఉంటుంది. ఈ థాలసీమియా పేషెంట్స్లో హీమోగ్లోబిన్ ఏ టూ అన్నది పెరుగుతుంది. ఈ ఏ టూ పెరిగింది అంటే మన ఇండియాలో చూసుకున్నట్టయితే త్రీ టు ఫోర్ పర్సెంట్ పేషెంట్స్కి జనరల్ పాపులేషన్లో ఈ థాలసీమియా క్యారియర్స్ ఉన్నారు. అదే థాలసీమియా మైనర్. ఆ థాలసీమియా మైనర్ ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఏమీ పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. కానీ అదే థాలసీమియా మైనర్ ఇద్దరు ఇద్దరు కానీ పెళ్లి చేసుకున్నారంటే వాళ్ళకి పుట్టే బిడ్డల్లో ఒక twenty five percent thalassemia major అవ్వచ్చు. ఆ థాలసీమియా మేజర్ కానీ అయినట్టే పుట్టినట్టయితే వాళ్ళ లైఫ్ చాలా దుర్భరంగా ఉంటుంది. సో అది మనం ప్రివెంట్ చేయడానికి ఈ ఈ థాలసీమియా మైనర్ మైనర్ ఉన్న ప్రెగ్ ప్రెగ్ ఉన్నవాళ్ళు వివాహాలు ఆపించుకోవడం అదొకటి అవసరం. అలాగే కాకుండా యాంటీనేటల్ స్క్రీనింగ్ అన్నది ఇప్పుడు చాలా ప్రాముఖ్యత ఈ కాలం ఈ మధ్య కాలంలో చాలా ప్రాముఖ్యత సంతరించుకుంది. ప్రతి గర్భిణీ స్త్రీ కూడా ఈ థాలసీమియా స్క్రీనింగ్ టెస్ట్ చేయించుకొని వాళ్ళు కానీ మైనర్ కానీ అయితే ఆ పెట్ట పుట్టబోయే బిడ్డలకి యామ్నియోటిక్ ఫ్లూయిడ్ ద్వారా టెస్ట్ చేసి ఆ గర్భస్థ శిశువుకే థాలసీమియా మేజర్ కానీ ఉన్నట్టయితే దాన్ని ప్రివెంట్ చేయడానికి ఆ ప్రెగ్నెన్సీని ఆపగలిగే అవకాశం ఉంటుంది. అందువల్ల ఈ థాలసీమియా స్క్రీనింగ్ అన్నది మనకి ఇప్పుడు చాలా కంపల్సరీ. దాంట్లో భాగంగానే ఈ జైన్ సమితి.
థాలసీమియా పేషెంట్లకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ కావచ్చు, ఐరన్ చెలేషన్ థెరపీ కావచ్చు, జెనెటిక్ కౌన్సిలింగ్ కావచ్చు, life style modification, quality life ఎలా ఉంటుంది, న్యూట్రిషన్ ఎలా తీసుకోవాలి ఏంటి, దీని గురించి అవగాహన, ట్రీట్మెంటు, అలాగే ఫైనల్ ట్రీట్మెంటు అంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళాలా లేదా ఏంటనేది దాని గురించి మేము మూడు సంవత్సరాల నుంచి నిరంతరంగా వాళ్ళకి ఎడ్యుకేట్ చేస్తున్నాం, ట్రీట్మెంట్ ఇస్తున్నాం. యూజువల్గా మన ఇండియాలో ఏంటంటే ఇంచుమించుగా లక్ష యాభై వేల మంది థాలసీమియా మేజర్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి నిరంతరంగా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజను నెలకి పదిహేను రోజులు కావచ్చు, లేకపోతే రెండు మూడు నెలలకు ఒకసారన్నా కావచ్చు, కానీ వాళ్ళకి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ఇస్తేనే వాళ్ళ లైఫ్ అనేది లాంగిటివిటీ అనేది పెరుగుతుంది. మన భారతదేశంలో ఇంచుమించుగా నలభై రెండు లక్షల మంది బీటా థాలసీమియా ట్రైట్లో ఉన్నారు. అనగా వాళ్ళ యొక్క ఆ, ఆ సంతానం రేపొద్దున్న పుడితే వాళ్ళకి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మళ్ళీ బీటా థాలసీమియా మేజర్ పిల్లలు పుట్టే అవకాశం ఉంది. సో ఇప్పుడు మేమేం చేస్తున్నాం అంటే ఈ మూడు సంస్థ గత రెండు మూడు సంవత్సరాల నుంచి మేమే ప్రతి సంవత్సరం థాలసీమియా డే అనేది కండక్ట్ చేస్తున్నాం రాజమండ్రిలో. ఈసారి మేము ఇంకా బెటర్గా చేయాలని చెప్పి ఈ మూడు సంస్థలు ఒక బిడ్డని మా దగ్గరికి వచ్చినప్పుడు ఈ క్యాంపులో వాళ్ళకి మెయిన్ హీమోగ్లోబిన్ టెస్ట్ మ్యాగ్నా సంస్థ వాళ్ళు చేసి తక్కువగా ఉంటే డాక్టర్ చూసి హీమోగ్లోబిన్ ఎలక్ట్రోఫోరెసిస్ అంటే థాలసీమియా ఉందా లేదా నిర్ధారణకి డెఫినెటివ్ డయాగ్నోసిస్ టెస్ట్ అనేది జాగృతి వాళ్ళ ద్వారా మేము నిర్వహించి వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి అలాగే రక్తం కావాలా లేదా ఎప్పుడు రావాలి ఏంటనేది వాళ్ళకి అవగాహన కల్పించి రక్తం ఏమైనా ఎక్కువ ఉందా లేదా serum ferritin test, renal function test, thyroid test, hormonal test నిర్వహించి దాని యొక్క మందులు ఐరన్ చెరేషన్ కావచ్చు, థైరాయిడ్ మందులు కావచ్చు ఏదన్నా ఇస్తూ దాని తర్వాత జెనెటిక్ కౌన్సిలింగ్ అంటే రేపొద్దున్న మీరు ఎప్పుడు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంటేషన్కి వెళ్ళాలి ఏంటి అదంతా వాళ్ళకి అవగాహన ఇస్తూ న్యూట్రిషన్ ఇస్తూ దీనితో పాటు మనకు వాళ్ళకి లాంగిటివిటీ కోసం అంటే నిరంతరంగా బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ అనేది అవసరం కాబట్టి మనకి యూత్ని మోటివేట్ చేస్తూ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ ఇవ్వమని మేము కోరుకుంటూ ఈ క్యాంప్.